వర్తమానమే కొత్త జన్మ. ప్రవక్త చెప్పలేదా? What is the message? వర్తమానం ఏంటిది? What is the message of the hour? ఈ గడియ ఒక వర్తమానం ఏంటిది? The baptism of the Holy Ghost. పరిశుద్ధాత్మ బాప్తిజమేఈ గడియ యొక్క వర్తమానం. కానీ అది ఎవరు ఇవ్వాలా? పాస్టర్ ఇవ్వలేడు, విశ్వాసులు ఇవ్వలేరు, సంఘం ఇవ్వలేరు, బిషప్లు ఇవ్వలేరు, ఈ మెసేజ్లో సీనియర్ పాస్టర్లు ఇవ్వలేరు. మరి ఎవరు ఇవ్వాలా? కొత్త జన్మ యేసుక్రీస్తు ఇవ్వాలా, పరిశుద్ధాత్ముడు ఇవ్వాలా. యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ బాప్తిజమం, అవునా? ఆయన నీకు పరిశుద్ధాత్మ బాప్తిజం ఇవ్వాలా ఆయన. ఇప్పుడు కొత్త జన్మలో 3 స్టెప్స్. మొదటిది నీతీకరణ, రెండవది శుద్ధీకరణ, మూడవది పరిశుద్ధాత్మ బాప్తిజమం. అర్థమైన వాళ్ళందరూ ఆమేన్ చెప్పండి. నీతీకరణ, శుద్ధీకరణ, పరిశుద్ధాత్మ బాప్తిజమం. నీతీకరణ అంటే మారు మనస్సు. నువ్వు మారు మనసు పొందుట, పశ్చాత్తాపడుట, నీ పాపాలు ఒప్పుకొనుట. మళ్ళీ పాపాలను ఒప్పించదేవుడు పరిశుద్ధాత్ముడే. ఇప్పుడు నేను ఇక్కడ ఎంత గట్టి ప్రసంగాలు చేసినా పాపాన్ని ఒప్పుకోరు. ఎంతమంది తెలుసా విషయం? ఎంతమందికి తెలుసా విషయము? నేను ఎంత గట్టిగా ప్రసంగాలు చేసినా, వాక్యాన్ని బోధించినా, ప్రవక్త వర్తమానాలు చూపించినా వాళ్ళు పాపాలు ఒప్పుకోరు వాళ్ళు. ఎందుకంటే పాపమును ఒప్పించాల్సింది ఎవరంటే పరిశుద్ధాత్మ. మారు మనసు ఇవ్వాల్సింది పరిశుద్ధాత్మ. కృపా వర్తమానం అనే వర్తమానంలో ప్రవక్త అన్నాడు, కృప 3 కార్యాలు చేస్తుంది. కృప 3 కార్యాలలో వెల్లడవుతున్నది. మొదటిది నీతికరణ, రెండవది శుద్ధీకరణ, మూడవది పరిశుద్ధాత్మ బాప్తిజమము. ఈ 3 చేయాల్సింది కృపయే. అంటే కృప పొందుకున్న వాళ్ళకు. కృప మనం ఇప్పుడు పొందుకోవాలా, ఫలానా కుటుంబంలో పుట్టినప్పుడు పొందుకోవాలా, ఫలానా వ్యక్తులను పెళ్లి చేసుకున్నప్పుడు పొందుకోవాలా. కృప మనం జగత్ పునాది వేయక మునిపే దేవుని మనసులో వెనక భాగంలో ఆయన మనల్ని ఏర్పరచుకుంటున్నప్పుడే కృప చేత ఏర్పరచుకున్నాడు, ప్రేమ చేత ఏర్పరచుకున్నాడు ఆయన. అర్థమైందని చెప్పింది? ప్రేమ చేత కృప చేత ఏర్పరచుకున్నాడు ఆయన. కృప.